హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై ఏళ్ళకే పెన్షన్ ఇవ్వడంపై మంత్రి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు సైరన్ టీవీ యూట్యూబ్ ఛానల్.
ఈ క్వశ్చన్లోకి వెళ్ళినట్లయితే యాభై ఏళ్ళకే పెన్షన్ మంత్రి కీలక ప్రకటన.
రైతు భరోసాకు పెరిగిన నిధులు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షనర్ల తగ్గింపు, యాభై ఏళ్లకే పెన్షన్ హామీపై వైసీపీ ఎమ్మెల్సీలు మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
రైతు భరోసా పథకానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులను పెంచింది. గతంలో సంవత్సరానికి పదిహేను వేల కోట్లు కేటాయిస్తుండగా ఈసారి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించింది. ఈ మూడు వేల కోట్లు పెంచడం మీరు గమనించవచ్చు.
దీనికి మంత్రి కొండవల్లి శ్రీనివాస్ స్పందిస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు యాభై ఏళ్లకు నాలుగు వేల చొప్పున పెన్షన్ ఇచ్చేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామని, గత ప్రభుత్వం వెయ్యి పెన్షన్ పెంచడానికి ఐదేళ్ళు టైం తీసుకుంటే ఐదేళ్ళు టైం తీసుకుంటే మేము రాగానే వెయ్యి రూపాయలు పెంచామని చెప్పారు.
ఇదివరకు ఒక పంటకు ఐదు వేల చొప్పున రెండు పంటలకు కలిపి ఎకరానికి పదివేల రూపాయలు పంపిణీ చేయగా ఈ యాసంగి సీజన్ నుంచి ఎకరానికి ఆరు వేల చొప్పున పంపిణీ చేస్తున్నారు. అంటే రైతులకు ఇక నుంచి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వనున్నారు. ఈ నిధులు కోటిన్నర ఎకరాలకు సరిపోతాయి. వానాకాలంలో నూట యాభై లక్షల ఎకరాలకు ఆరు వేల చొప్పున తొమ్మిది వేల కోట్లు, యాసంగిలో నూట యాభై లక్షల ఎకరాలకు తొమ్మిది వేల కోట్లు పంపిణీ చేయనున్నారు.
ప్రస్తుతం అనర్హుల పెన్షన్లను తొలగిస్తున్నామని ఆయన తెలియజేశారు. సో ఈ విధంగా యాభై ఏళ్ళకే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకైతే పెన్షన్లు ఇవ్వనున్నట్లు మంత్రి అయితే కీలక ప్రకటన చేశారు.
బడ్జెట్లో వ్యవసాయం వ్యవసాయ రంగానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తూ ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు.